సో ఈ శబ్ద కాలుష్యం ఏదైతే ఉన్నదో, డీజేలు పెడతా ఉన్నారు, మైకులు పెడతా ఉన్నారు, వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇస్తూ ఉన్నారు? దానికి ఒక లిమిట్ పెట్టాలండి. ఏ మతం అన్నా కానీ, హిందూ మతం, క్రిస్టియన్ మతం, బౌద్ధ మతం, సిక్ మతం ఏదన్నా కానివ్వండి, పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకోండి రాబాయి మీ ఇళ్లలో. మీరు ప్రజలందరికీ ఇబ్బందులు పెట్టేది మీరు పెట్టే డీజేలు సౌండ్స్కి, ఆ తాగే ఎగురుడికి ఎగురుకోండి, తాగండి, తదనాలు ఆడండి, బతకండి, సావండి. మీరు ఏదన్నా కానివ్వండి, బాగా తాగి తాగినట్టు సావకుండా ఉంటారులే కానీ యాభైలుగా చేస్తున్నారు మన ప్రాంతాలలో, ఏడన్నా సావండి. ప్రజలకు ఇబ్బంది ఎందుకు కలిగిస్తున్నారు డీజేలు సౌండ్లు పెట్టి? మరి ఆ కమిషనర్లు, డిఎస్పీలు, ఎస్పీలు ఎందుకు పర్మిషన్స్ ఇస్తున్నారో అర్థం కాదు. ప్రభుత్వం ఎందుకు నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటుందో అర్థం కాదు. ఖచ్చితంగా డీజేల మీద ఖచ్చితమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండాలి, ఎంత ఉండాలనేది. ఇంకట్లా చెప్పాల్సి వస్తే ఖచ్చితంగా డీజే కంపెనీల మీద కూడా అవసరమైతే హ్యూమన్ రైట్స్ సంబంధించి మిత్రులతో చెప్పున్నాను ఇప్పటికే, వాళ్ళు ఏమైనా వేస్తారని చూద్దాం. ఇవ్వకపోతే వినేటట్లు లేరు అసలు. ప్రత్యక్షంగా నేను చూస్తూ ఉన్నాను, పిల్లలు ఆ సౌండ్స్కి చిన్నపిల్లలు గజగజ గజ వణికిపోతూ ఉన్నారు, వృద్ధులు గజగజ వణికిపోతున్నారు ఆ డీజే శబ్దాలకి. అంత పెద్దగా వస్తున్నాయి, అదిరిపోతున్నాయి గుండెలు చెప్తా ఉన్నారు. పిల్లలు ఎట్లాగ చెప్పలేకపోతున్నారు, వృద్ధులు చెప్తా ఉన్నారు, పేషెంట్స్ చెప్తా ఉన్నారు. అది చెప్పేటోళ్ళు లేరు వీళ్ళకి. ఆ డీజే సౌండ్స్, మైకులు మీ ఇళ్లలో మీరు ఫంక్షన్ చేసుకుని సావండి, మీ ఆనందం ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా, రాజ్యాంగం అదే చెప్పింది కదా. దీని మీద శబ్ద కాలుష్యం మీద ఖచ్చితమైనటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టాల్సిందే. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, పేరెంటాలు, అది ఏ మతమైనా కానివ్వండి, నా మతం నీ మతం లేదు, rule is rule, rule for all, అందరికీ ఒకటే న్యాయం, అన్నట్టు అందరికీ ఒకటే రూల్ అనేది ఆ విధంగా తెలియజేస్తూ పెద్దలారా మిత్రులారా, ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. ప్రభుత్వం వైపుగా చట్టం కూడా చేయాలి, వరకట్న చట్టంలాగా కాకుండా మర్డర్ కేసు చట్టాలాగా అంత సీరియస్గా ఉండాలి. లేకపోతే పిల్లలు, వృద్ధులు, పేషెంట్లు కష్టంగా ఉందండి పాపం. అయ్యేం సౌండ్స్, గుండెలు అదిరిపోతూ ఉన్నాయి, వణికిపోతున్నారు ఆ సౌండ్స్కి, శబ్దాలకి. సో అందుకోసం ఖచ్చితంగా దీని మీద నియంత్రణ అనేది రావాలి. అది ఏ పండగ అయినా కానీ, హిందువుల పండగ, ముస్లింల పండగలా, క్రిస్టియన్ పండగలా, మళ్ళీ వారు అంటే ఈరు, ఈరు అంటే వారు, అసలు అంతా నాకు సంబంధం లేని విషయం ఎవరితోనైనా. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్తో చెప్తా ఉన్నాను ఈ వీడియో. సో ఆ విధంగా కావాలి, మీరు కూడా మా గుండెల మీద చేతులు వేసుకొని ఆలోచించండి. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్, దీని మీద ఖచ్చితంగా ఒక చట్టం రావాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, గుండె ఎడం పక్కన ఉంటుంది కదా, సో దీని మీద ఖచ్చితంగా చెప్తున్నాను, దీని మీద ఒక చట్టం అయితే రావాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేసుకుంటూ, ఆ వైపుగా సమాజ అభివృద్ధికి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది కాబట్టి ఆ వైపుగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, మన ఇంట్లో పేరెంటో మన ఇంట్లో సంతోషం ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. అదే నిజమైనటువంటి ఆనందం, అదే నిజమైన సంతోషం. మన ఇంట్లో మనం విపరీతంగా సంతోషాల్లో మునిగి తేలుతుంటే పక్క ఇంటి వాళ్ళు, వాళ్ళు పేషెంట్లు ఉన్నారనుకోండి, పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు పేషెంట్లు ఎవరైనా ఉన్నారనుకోండి, పక్క చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని భంగం చేసే ఇబ్బంది, వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్ ఎవరు ఇచ్చారు మనకి? రాజ్యాంగం కూడా ఇవ్వలేదు కదా. నీకు నువ్వు ఇండిపెండెంట్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా మంచి జీవించి సంతోషంగా ఉండు అనేది రాజ్యాంగం చెప్పింది. మీకు ఎక్కడదండి హక్కు? అయ్యేం డీజేలు, అయ్యే మైకులు, దానికి ఒక లెక్కాపత్రం లేదు, సమయం సందర్భం లేదు. ఒకడు గుళ్ళు, గోపురాలు, చర్చిలు, మసీదులు ఏదైనా కానివ్వండి, ఇదే అదే అని కాదు, నేను ఏదైనా ఏ కార్యక్రమాలకు సంబంధించిన అసలు ఎవరు పర్మిషన్ ఇస్తాడు మీకు ఇవన్నీ? అడ్డగోలుగా అడ్డగోలుగా తెల్లారుజామున నాలుగింటికి మొదలు పెడతారు, రేత్రి పన్నెండింటి దాకా కూడా అద్దు అదుపు ఉండదు. అది ఇళ్లలోకి సంబంధించినటువంటి టీవీల దగ్గర నుంచి ఫంక్షన్స్, మీటింగ్స్, మత మతాలకు సంబంధించిన కార్యక్రమాలు, పార్టీలకు సంబంధించిన కార్యక్రమాలు, వివిధ సంస్థల వ్యవస్థలకు సంబంధించిన కార్యక్రమాలు ఏదైనా మీకు హక్కు ఎక్కడిది? అంత సౌండ్ పొల్యూషన్తో, అంత డీజేలతో, మైకులతో ప్రజలను ఇబ్బందులు పెట్టడానికి అసలు మీకు ఎవడు పర్మిషన్ ఇస్తున్నాడు? మీకు ఇచ్చింది అంతా మీరు పెట్టేది ఎన్ని గంటలు? సో ఖచ్చితంగా పోలీస్ శాఖ కానీ, సంబంధించిన శాఖలు కానీ, ప్రభుత్వం కానీ ఆ వైపుగా ఆలోచన చేయాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.